మీరు వీళ్ళకి ప్రభుత్వంతో ఎక్స్గ్రేషియా ఇప్పించకుండా వీళ్ళు మోసం చేశారు. ఎస్సీ కమిషన్ చైర్మన్ రావాలి కదా ఇక్కడికి, ఎస్సీ కమిషన్ చైర్మన్ వచ్చి వీళ్ళని పలకరించాలి కదా, ఎస్సీ కమిషన్ చైర్మన్ వచ్చి కలెక్టర్తో మాట్లాడాలి కదా, ఎస్సీ కమిషన్ చైర్మన్ వచ్చి ఎస్పీతో మాట్లాడాలి కదా, ఎస్సీ కమిషన్ చైర్మన్ వచ్చి సీఎంఓకి ఇది రిపోర్ట్ చేయాలి కదా. ఈ పేదలకు ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా. అంటే మీ మీ పార్టీకి సంబంధించిన సభ్యుడు అతను దాచిపెట్టేదానికి, ప్రభుత్వానికి సమాజానికి ఈ విషయం తెలియకుండా దాచేదానికి ఈ మూడు చోట్లకి ఈ బాడీస్ని పంపించి వీళ్ళని మాయమాటలు చెప్పి మూడేసి లక్షలు నాలుగేసి లక్షలు ఇచ్చి వీళ్ళని వదిలించుకుందామనే కార్యక్రమం. ప్రభుత్వం నుంచి జరగవలసిన న్యాయం వీళ్ళకి జరగవలసిన అవసరం ఉన్నది కదా. National highway national highway national highway authority of India ఈ సోమవారం గ్రామంలో యాక్సిడెంట్ జరిగింది. స్పీడ్ వేలో ఆ బస్ స్టాప్ కట్టారు. బస్ స్టాప్ ఎక్కడ కడతారండి? బస్ స్టాప్ ఎక్కడ కడతారు? సర్వీస్ రోడ్ వేసి సర్వీస్ రోడ్లో కట్టవలసిన బస్ స్టాప్ని ఈ సోమవారం గ్రామంలో నేషనల్ హైవే మీద స్పీడ్ వే మీద వేరే ఎడ్జ్లో కట్టారు. ఎందుకు మీరు ఎస్సీ కమిషన్ చైర్మన్ రానిస్తే ఎస్సీ కమిషన్ చైర్మన్ మీరు ఈ నియోజకవర్గంలో పని పాట లేకుండా మీ కాలక్షేపం కోసం అతను ఒక రెడ్ లైట్ కార్ వేసుకుని వస్తాడన్న ప్రోటోకాల్తో మీతో తిరుగుతాడు. మీరు మెహర్బానీ కోసం మూడు రోజులు తిప్పారు కదా జగ్గంపేట నియోజకవర్గంలో పది రోజుల క్రితం మీ మెహర్బానీ కోసం. ఇంత పెద్ద దారుణమైన సంఘటన జరిగినప్పుడు, ఇంత అతిపెద్ద ప్రమాదం జరిగినప్పుడు ఎస్సీ కమిషన్ చైర్మన్ జగ్గంపేట నియోజకవర్గానికి ఎందుకు పిలిపించలేకపోయారు మీరు? శాసనసభ్యులు వారు, జగ్గంపేట శాసనసభ్యులు, జగ్గంపేట నియోజకవర్గ శాసనసభ్యులు వారు మీరు సమాధానం చెప్పాలి. ఎందుకు దాచిపెట్టారు ఇది? ఎందుకు దాచిపెట్టి వీళ్ళని మోసం చేస్తున్నారు? ఏం సాధించాలనుకుంటున్నారు మీరు? ఎవరిని దాయడానికి, ఎవరిని కాపాడడానికి మీరు ప్రయత్నం చేస్తున్నారు? ఎందుకు ఈ ఈ రెక్కాడితే కానీ డొక్కాడనే ఈ పేదలను మీరు ఎందుకు అన్యాయం చేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా క్వశ్చన్ చేస్తా ఉన్నాం. క్వశ్చన్ చేసి మేము ఇంటికి వెళ్ళిపోతామని చెప్పేసి అనుకుంటున్నారేమో మీరు. అల్టిమేటం జారీ చేస్తున్నాం. జగ్గంపేట నియోజకవర్గ శాసనసభ్యుల వారికి అల్టిమేటం జారీ చేస్తున్నాం. ఏం అల్టిమేటం జారీ చేస్తున్నాం? బిరిగేస్తున్నాం. మీకు మీకు ఒక మీకు ఒక హద్దు పెడుతున్నాం. ఆ అల్టిమేటం ఏంటంటే రేపు వీళ్ళందరూ ఏదైతే మారుతా ఆనందరావు గారు చనిపోయారో ఈయనది పెద్ద రోజు శనివారం రోజు ఉంది. ఇవాళ బుధవారం, లక్షవారం, శుక్రవారం, శనివారం, శనివారం లోపు ఈ ఎస్సీ కమిషన్ చైర్మన్ జవహర్ గారు వచ్చి బాధితుల్ని పరామర్శించకపోతే ఇక్కడ బాధితులు బిడ్డలు భార్యలతో కలిపి ఇక్కడ ఆమరణ నిరాహార దీక్షకి జగ్గంపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీగా నేను, అలాగే ఈ కొమ్ముకూరు శ్రీను ఎంఆర్పిఎస్ నాయకులు, Rajesh B C S C S T minority state vice president, అలాగే పండు అదే కన్సెంట్ ఆర్గనైజేషన్ సంబంధించి జాయింట్ సెక్రటరీ, అలాగే Congress party district general secretary చైతన్య, మేమందరం కూడా ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష కూర్చుని ప్రాణాలైనా ఒడ్డేదానికి ప్రయత్నం చేస్తాం. వీళ్ళకి న్యాయం జరగనప్పుడు కుటుంబ సభ్యులతో కలిపి ఇక్కడ హంగర్ స్ట్రైక్ చేస్తాం, ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటాం. మిమ్మల్ని క్వశ్చన్ చేస్తా ఉన్నాం. శనివారం లోపు ఎస్సీ కమిషన్ చైర్మన్ రావాలి, వచ్చి బాధితులను పరామర్శించాలి. ఏదైతే కేసులు ఏదైతే కట్టారో, బాధితులు ఏదైతే ఎక్యూజ్డ్ మీద కేసు కట్టారో ఆ వివరాలు వీళ్ళకి తెలియచేయాలి. ఎఫ్ఐఆర్ కాపీ వీళ్ళకి ఇవ్వాలి, కలెక్టర్తో మాట్లాడాలి, విషయాన్ని సీఎంఓకి తీసుకెళ్ళాలి. ప్రతి చనిపోయిన వ్యక్తికి కోటి రూపాయలు, ఎస్సీలకు ముగ్గురికి కోటి రూపాయలు చొప్పున ఇవ్వాలి. అలాగే బీసీ ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయికి డెబ్బై ఐదు లక్షలు ఇవ్వాలి. ఒక కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఉన్నారు, ఆయనకి యాభై లక్షలు ఇవ్వాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఈ ఎస్సీ కమిషన్ చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఆయన వస్తే ఆయన వస్తే ఎన్హెచ్ఏ మాట్లాడతారు, నేషనల్ హైవేలతో మాట్లాడతారు. నేషనల్ హైవే నుంచి వీళ్ళకి కాంపన్సేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. నేషనల్ హైవే వాళ్ళు సర్వీస్ రోడ్లో కాకుండా ఎక్స్ప్రెస్ వేలోనే వేరే ఎడ్జ్లో ఒక బస్ స్టాండ్ కట్టడం వల్లే ఈ నష్టం జరిగింది. ఖచ్చితంగా నష్టపరిహారం వాళ్ళు ఇవ్వాల్సి ఉన్నది. నేషనల్ హైవే వాళ్ళ నుంచి కూడా వీళ్ళకి దాదాపు మనిషికి యాభై లక్షల రూపాయలు కాంపన్సేషన్ ఇప్పించవలసిన అవసరం ఉంది. ప్రభుత్వం నుంచి కోటి రూపాయలు ఎక్స్గ్రేస్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. వీళ్ళని మూసేసాము, ఏదో రెండు లక్షలు మూడు లక్షలు ఇచ్చి వదిలించుకున్నాము, ఈ విషయం ఎంతటితో సమస్య పోయింది, నేను అధికారంలో ఉన్నాను, వీళ్ళు ఏమన్నా అంటే వీళ్ళని పోలీసులు తీసుకెళ్ళి కేసులు పెట్టిస్తాము, బెదిరించేస్తాము, పారిపోతారు అని చెప్పేసి మీరు అనుకుంటా ఉన్నారేమో. ఈ ప్రజాస్వామ్యంలో అందరికీ మాట్లాడే హక్కు ఉంది, అందరికీ వాళ్ళ హక్కులు కాపాడుకునే హక్కు ఉంది. ఆ హక్కుల కోసం పోరాడతాం. ఖచ్చితంగా ఎస్సీ కమిషన్ చైర్మన్ మీరు ఇక్కడికి రప్పించాలి. శాసనసభ్యులు జగ్గంపేట శాసనసభ్యులు వారు ఎస్సీ కమిషన్ చైర్మన్ ఇక్కడికి శనివారం లోపల ఇక్కడికి రప్పించకపోతే బాధ్యత మీరే, మీరే ఈ బాధ్యతను మొయ్యాలి. మే ఏదైతే మేము ఆమరణ నిరాహార దీక్షకి పూనుకున్నామో కుటుంబ సభ్యులు మేము, మా ప్రాణాలు జరిగిన నష్టానికి కూడా మీరే బాధ్యులు అవుతారు. ఖచ్చితంగా రేపు శనివారం లోపు, పెద్ద రోజు, ఈ మొత్తం ఆనందరావు గారు వీళ్ళందరికీ పెద్ద రోజు రేపు శనివారం ఎన్నో తారీఖు వస్తుందండి? అది ఇరవై రెండు. ఇరవై రెండో తారీఖు మధ్యాహ్నం లోపు ఎస్సీ కమిషన్ చైర్మన్ ఇక్కడికి రాకపోతే మధ్యాహ్నానికే ఆమరణ నిరాహార దీక్షకి ఇదే ఇదే ఎక్కడైతే ప్లేస్లో యాక్సిడెంట్ జరిగిందో అక్కడే ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటామని చెప్పేసి ఈ సందర్భంగా అల్టిమేటం జారీ చేస్తున్నాం. ఖచ్చితంగా మీరు ఆలోచన చేసుకోవాలి. ప్రజల పేద ప్రజల తరపున నిలబడవలసిన అవసరం మీకున్నది. మీరు ఉదయం లేస్తే ఈ గ్రామం నుంచి వెళ్తారు, ఇంచుమించు మీది ఇది ఇది స్వగ్రామం లాంటిది. ఈ ఈ విషయాన్ని ప్రజలందరి సమక్షంలోనే తెలియజేస్తా ఉన్నాం. Thank you. Thank you.